karimnagar పట్టణంలోని కళాభారతిలో సోమవారం రోజున కళా క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో నిర్మించిన ఖచిర్ లఘు చిత్రానికి సంబంధించినటువంటి పోస్టర్లను గద్దర్ అవార్డు గ్రహీత పొన్నం రవీంద్రతో కలిసి వారు ఆవిష్కరించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గంగులకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం లఘు చిత్రాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల మాట్లాడుతూ karimnagar కళలకు నిలయమని, karimnagarలో గత మూడు రోజుల పాటుగా కళరోత్సవాలు నిర్వహించామని, తద్వారా ఎంతో మందికి కళాకారులకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు లభించిందన్నారు. లఘు చిత్రంలో నటించినటువంటి కలర్ సత్తన్న నటన అద్భుతంగా ఉందని వారు కొనియాడారు. అదేవిధంగా దర్శకుడు మొగిలోజు రాము ఇప్పటికే వెయ్యికి పైగా లఘు చిత్రాలకు దర్శకత్వం వహించడం అభినందనీయమన్నారు. కార్యక్రమం అనంతరం నటీనటులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మెల్యే గంగులతో పాటుగా గద్దర్ అవార్డు గ్రహీత పొన్నం రవిచంద్ర, నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు చల్లా హరిచంద్ర, నటులు కలర్ సత్తన్న, దర్శకుడు మొగిలోజు రాముతో పాటుగా నటీనటులు పాల్గొన్నారు.
ఎందరో కళాకారులకి తద్వారా ఉపాధిని కల్పిస్తూ నటనపై తనకున్న మక్కువని చాటుకుంటూ తనే ప్రధాన పాత్రధారుడుగా నటిస్తూ
అరే ఆంటో.
అనేక అవకాశాలు కల్పిస్తూ దిగ్విజయం.
నేను కళాకారుని కాదు, కానీ కళాహృదయంతో ఈ తెలంగాణలో కానీ ఈ జిల్లాలో కానీ ఎవరైతే కళాకారులు ఉంటారో వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత నేను డెఫినెట్గా తీసుకున్నాను, తీసుకుంటా కూడా. చాలామంది కళాకారులు ఇప్పుడు యూట్యూబ్లు పెడతారు. ఎందుకోసము? యూట్యూబ్లలో మిలియన్స్ వ్యూస్ వస్తే యూట్యూబ్ పే చేస్తుంది వాళ్ళకు, ఆర్థికంగా ఎదుగుతారు. చాలామంది ఆ యూట్యూబర్ మీద సంపాదనతోటి సంపాదన చేయాలనుకుంటారు. కానీ మా యొక్క సత్తన్న ఏకైక వ్యక్తి తన సంపాదించినంత యూట్యూబ్ ద్వారా పోగొట్టే వ్యక్తి మా సం సత్తన్న. అంటే తన కళాహృదయం ఉన్నది, డబ్బులు ముఖ్యం కాదు, నటించాలి, ప్రజలకు నేనేంటిదో చూపించాలి, నాతో పాటు భావితరాన్ని కూడా నటన నేర్పాలి. ఎందుకంటే కళాకారులకు పుట్టినీళ్ళు karimnagar నగరం, karimnagar జిల్లా. కళాహృదయం ఉన్నది కళాకారులకు. ఈరోజు ఏ యూట్యూబ్ చూసినా, ఏ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూసినా, ఎక్కడ ఫోక్ చూసినా కూడా అది karimnagarలో పుట్టింది మాత్రమే, ఎస్టువేర్ karimnagar పుట్టింది మాత్రమే. అందుకే అది గమనించే, అది ఊహించే karimnagarలో ఒక రోజు మూడు రోజులు కళోత్సవాలను ఒక నిర్మాణం చేసిన, కళోత్సవాలను ఒక నిర్మాణం చేసిన, అద్భుతంగా చేశాను.